ఓకేనా? ఈరోజు జమ్మికుంట పట్టణంలోని ఫ్యూజ్ ఆఫ్ కాల్ సెంటర్లో ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో మరి జ్యోతిబా పూలే జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా బీసీల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన జ్యోతిబా పూలే గారు మహారాష్ట్రలోని సతార్ జిల్లాలో 1827లో సంవత్సరంలో జన్మించినారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి బీసీలు ఈ సమాజంలో అగ్రవర్ణాల చేతిలో అనగబడుతున్నారు కాబట్టి బ్రాహ్మణ సమాజం, బ్రాహ్మణులందరూ కూడా మరి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను అనగదొక్కుతున్నారు కాబట్టి మరి వారందరినీ కూడా చైతన్యపరచిన ఉద్దేశంతో మరి చిన్నతనంలో వివాహం చేసుకున్నా కూడా సావిత్రిబాయి పూలేని మరి చిన్నతనంలో వివాహం చేసుకున్నారు. ఆమె ద్వారా మరి మొట్టమొదటి పాఠశాలను మరి స్థాపించిన వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే గారు. మరి సంఘ సంస్కర్త, కుల నిర్మాణం కొరకు దేశంలో జరిగే మరి అన్ని అస్పృశ్యతలను తొలగించాలని, మరి బాలిక విద్యను అభివృద్ధి చెందాలని, బీసీలకు మరి మైనార్టీలకు కూడా విద్యను అందించాలన్న ఏది ఉత్సాహంతో అందరినీ ప్రోత్సహిస్తూ దేశంలోని అనేక పాఠశాలలో మరి మహాత్మా జ్యోతిబా పూలే వారు పాఠశాలలు స్థాపించి మరి విద్యాభివృద్ధికి నిరంతరము తన సతీమణిని కూడా టీచర్ చేసి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా తీర్చిదిద్ది మరి పాఠశాల నెలకొల్పి విద్యనందించిన మహా వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే గారు. దేశంలోనే మహాత్మా అనే బిరుదు మొట్టమొదటిసారిగా మరి పొందిన వ్యక్తి ఎవరంటే జ్యోతిబా పూలే గారు. సంఘ సంస్కర్త. మరి ఇందులో పాల్గొన్న ఈ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిబా పూలే ఇది జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే ఈరోజు రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులు కూడా రంజాన్ శుభాకాంక్షలు బీసీ ఉద్యోగ సంఘం నుంచి వెళ్ళి నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు 198వ జ్యోతిరావు పూలే జన్మదినోత్సవం జరుపుకోవడము విద్యుత్ శాఖ విద్యుత్ మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ ఒకటే అని జ్యోతిరావు పూలే ఐక్యతగా చేసి అందరినీ కలుపుకొని చేసేందుకు జ్యోతిరావు పూలే జయంతితో చేస్తున్న శుభాకాంక్షలు. అలాగే ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇటువంటి జన్మదినోత్సవాలు ఎప్పటికీ జరుపుకోవాలని, ఇలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ ఐక్యతగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మొదటిగా మన ఎలక్ట్రిసిటీ విభాగంలో పనిచేస్తున్నటువంటి మన ఎలక్ట్రిసిటీ సోదరులందరికీ బాబు జ్యోతిరావు గారి పూలే గారి జయంతి శుభాకాంక్షలు. ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ రోజు మనం ఇక్కడ జరుపుకోవడం చాలా అభినందనీయం. మహాత్మా జ్యోతిరావు పూలే గారు బడుగు బలహీన వర్గాల కోసం ఈ దేశంలో ఎంతో సేవ చేశారు. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా బడుగు బలహీన వర్గాలకు మరియు విద్యను అందించాలని ఆయన ఎంతో కృషి చేశాడు. అణగారిన వర్గాల కోసం ఆయన సేవ ఎంతో గొప్పది. పెత్తందారు వ్యవస్థను రూపుమాపాలని జ్యోతిరావు పూలే గారు ఎంతో కృషి చేశారు. అట్లనే కుల వ్యవస్థ కోసము ఏదైతే అగ్రకులాలు ఉన్నాయో వారిని అగ్రకులాలు ఎప్పుడు కూడా వారి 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 యొక్క ఉద్దేశం ఏంటంటే బడుగు బలహీన వర్గాలు ఎప్పుడూ వారికి సేవ చేస్తూనే ఉండాలి. అలాంటి సిస్టమ్ ఉన్న ఆ రోజులలో ఆ సిస్టానికి వ్యతిరేకంగా పనిచేసిన మొదటి వ్యక్తి మా జ్యోతిరావు పూలే గారు. కాబట్టి అలాంటి జ్యోతిరావు పూలే గారి ఆశయాలు మనం అందరం కొనసాగించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై పూలే, జై భారత్.
పూలే జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా వచ్చిన రవీందర్ సార్ గారికి మరియు మన ఎలక్ట్రిసిటీ విభాగం నుండి వచ్చిన ముఖ్య అతిథులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ 190వ జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. జై భీమ్, జై పూలే.